హాయ్ అండి. అల్లు అర్జున్ విషయంలో జరుగుతున్న హంగామా, జరుగుతున్న యాక్టివిటీసు, జరుగుతున్న విషయాలన్నీ చూస్తుంటే చాలా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. నిజంగా మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఎంతో కాలంగా పడుతున్న బాధ ఏంటో చాలా విషయాల్లో కొంతమంది పోలీస్ ఆఫీసర్ల మాటల్లో అర్థమైంది. నిజంగా మేము మేము ఎలా అయితే భయపడతామో అంతకంటే ఎక్కువగా పోలీస్ ఆఫీసర్లు చెప్పిన విషయాలు మనం ఒకసారి గుర్తు చేసు చేసుకుందాం. ఎందుకంటే నిజంగాను సంఘంలో, మన సొసైటీలో, దేశంలో సినిమా ఒక్కటే కాదు అనేది, సినిమా ఒక్కటే కాదు, చదువు, సంధ్య, చక్కటి చక్కటి బిహేవియరు, చక్కటి జీవితాన్ని లీడ్ చేయాలి అనే విషయాలు పక్కన పెట్టేసి యువత ఈ సినిమా పిచ్చిలో పడిపోయి కొట్టుకుంటూ కొట్టుమిట్లాడిపోతూ ఈ ఎగబడిపోయి సినిమా హీరోల మీద ఎగబడిపోయి సినిమా చూడటాన్ని మీద ఎగబడిపోయి వాళ్ళ మీద మొత్తం డబ్బులు సర్వనాశనం చేసుకుంటూ చేసుకునే వాళ్ళ మీద వాళ్ళ మీద ఎన్ని విషయాలుగా పోలీస్ ఆఫీసర్ చెప్పాడంటే మనం మనం తప్పకుండా మనం గుర్తు చేసుకోవాలండి. అన్నారు ఎవరు అన్నారంటే పోలీస్ ఆఫీసర్లు పెద్దలు, పెద్దవాళ్ళు అంటే చదువుకున్న వాళ్ళు, మనకి ఒక రకమైన విద్యా బుద్ధులు కానీ లేకపోతే ఒక న్యాయం చట్టం గురించి చెప్పాల్సిన వాళ్ళు కానీ చెప్తూ ఉంటారు. కానీ ఏంటంటే మనం పట్టించుకోము. ఎందుకంటే ఎవడో ఎక్కడో ఒక కరప్ట్ ఆఫీసరు కర వాడెవడో లంచం తీసుకున్నాడని ప్రతి వాళ్ళకి రుద్దేస్తాం మనం. అంద అట్లాగే ఒక కులంలో ఎవడో ఒకడు ఉండగానే ఆ కులాన్ని అన్నింటినీ రుద్దేస్తాం. అట్లా కాకుండా లార్జర్ ఇంట్రెస్ట్లో మనం చూస్తూ ఉంటే కనుక అర్థమైపోతుంది. నిజానికి ఈ సినిమా పిచ్చి, సినిమా వ్యామోహం, ఈ పిచ్చి ఆ రోజు కూడా నేను ఆ కావేరి ఏమ్మ అమ్మాయి ఎవరైతే చచ్చిపోయిందో స్టాంపీడ్లో, ఆ తొక్కిసలాటలో మనం ఆ రోజు అనుకుందాం, ఎందుకు ఆ సినిమా అంత తొందరగా వెళ్ళి చూడటం ఎందుకు, చిన్న పిల్లాన్ని వేసి వెళ్ళిపోయి అర్ధరాత్రి అపరాత్రి వెళ్ళ వెళ్ళి కొంపలంటూ పోతాయా ఏమన్నా, ఆ సినిమా చూడకపోతే అక్కడ ఏమన్నా వెళ్ళిపోతుందా, ఆ సినిమాలో ఏమన్నా ఆ రోజు చూడకపోతే ఆ సినిమాలో ఏమన్నా మార్పులు వస్తాయా అని కూడా మనం చాలా అనుకున్నాం. కానీ ఏంటంటే ఈ చాలామంది సినిమా సినిమా ఎందుకంటే యువత సినిమా పిచ్చి ఉండొచ్చు కానీ ఆ వెర్రి ఆ వ్యామోహం ఉండకూడదు. మీరు ఇప్పుడు అంటారు కాదంటే నాకు మా మా వయసులో మా మా చిన్నప్పుడు కూడా అంత వ్యామోహం పిచ్చి ఉండేది కాదు. ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన జీవితం మన మన వ్యక్తిగత జీవితం వేరు, సినిమా జీవితం వేరు. సినిమా వాళ్ళు ఏదో తళుకు బెళికలన్నీ చూసి అవన్నీ చూసి మనం ఏదో ఏదో చాలా వాళ్ళు ఏదో పైనుంచి కిందకి దిగొచ్చారనుకుంటూ ఉంటాం. ఎన్నోసార్లు అంటుంటారు సినిమా వాళ్ళని నేను ఎంత అసహించుకున్నానో నా యూట్యూబర్స్, నా నా తోటి యూట్యూబర్స్ అన్ని ఇంతవరకు ఎవ్వరూ అసహించుకోలే. అయితే అల్లు అర్జున ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ రామ్ చరణ్ తేజ లేకపోతే నాగార్జున లేకపోతే బాలకృష్ణ ఇవన్నీ తీసి పెట్టండి. ప్రతి వాడికి ప్రతి హీరోకి కూడా ఒక వ్యక్తి పూజ అంటూ మొదలైంది ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలం ఒక పాతిక పాతిక సంవత్సరాలుగా ఇది ఈ పిచ్చి చెలరేగిపోయిందంటాను. ఏసీపీ విష్ణుమూర్తి గారు తెలంగాణ రాష్ట్రంలో ఏసీపీ విష్ణుమూర్తి గారు కొన్ని ఎంత గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు. అంటే ఏంటంటే ఆ స్టాంపీడ్లో తొక్కిసలాట తొక్కిసలాటలో రేవతి చచ్చిపోతే పాపం అమ్మాయి, ఆ కొడుకు కూడాను పాపం ఏదో హాస్పిటలైజ్ అయ్యాడు, ఆ అబ్బాయి కూడాను ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు, అలా అట్లా పక్కన పెడదాం. అయితే పోలీసులు పోలీసులు వాళ్ళ మీద, పోలీసు డిపార్ట్మెంట్ మీద అల్లు అర్జును కొన్ని కామెంట్లు చేయటం వల్ల పోలీసు డిపార్ట్మెంట్ చాలా కర్నెర్ర చేస్తున్నది, చాలా కోపం వచ్చింది వాళ్ళకి. ఆ కాంటెక్స్ట్లో విష్ణుమూర్తి గారు, ఏసీపీ విష్ణుమూర్తి గారు, ఆ హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. నిజంగా ఈ మాత్రం ఇట్లా ఉండి ఆంధ్రప్రదేశ్లో కనుక ఉంటే, ఇంకొకటి ఏంటంటే ఇదే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేస్తే చాలా హంగామా ఆగం ఆగం చేసి గోలబెట్టి ఆగం చేసి మొత్తం మీడియా అంతా కూడాను జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే మీడియా అంతా గగ్గోలు పెట్టి సర్వనాశనం చేసి పెట్టారు. ఇది కూడా ఇది కూడాను జగన్మోహన్ రెడ్డికి ఎగనెస్ట్గా క్యాంపెయినింగ్ నడిపారు. కానీ ఇవాళ తెలంగాణలో ఇట్లా జరుగుతుంటే ఒక్కడు నోరెత్తటల్లా. ఎందుకంటే ఇంతే ఎట్లాగే ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ముఖ్య ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రికి ఒక మంత్రికి ఒక ఒక టైంలో ఒక టైంలో మంచి అసోసియేటు అని మనందరికీ తెలుసు. అదిగో నోటుకు ఓటు గురించి డబ్బులు సంచితో ఆయన ఆయన పట్టుబడి జైలుకి వెళ్ళటం కూడా మనం చూసాం. అవన్నీ పక్కన పెట్టుదాం. కానీ ఏంటంటే ఎంత డిస్పారిటీస్, ఎంత ఎంత భేద భేదాలకు చూపిస్తారంటే మనుషులు కూడా అవి జనాలకి ఎక్కించేస్తారన్నమాట ఆ భేదాలు. వాళ్ళు చూసారా చూసారా జగన్మోహన్ రెడ్డి ఎట్లా చేస్తున్నాడు చూడండి చూడండి అని. అదే అదే ఇప్పుడు చేస్తున్నప్పుడు ఎవ్వరు కిమ్మనటల్లా కరెక్ట్గా చేస్తున్నాడు. నిజంగా విష్ణుమూర్తి గారు చాలా గొప్ప. ఆయన ఏమంటాడంటే అల్లు అర్జున్ని, నీకెంత పొగరు, అంత బలుపేంటి నీకు, who are you, you are a common citizen, you don't have any extraordinary thing. అది నేను నేను చాలాసార్లు చెప్పాను, వాళ్ళు పైనుంచి దిగిరాలేదండి అని. నువ్వు మంచిగా చదువుకున్నవాడి, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నావు, కాన్స్టిట్యూషన్ చదువుకో ముందు, నిర్దేశక నియమావళి తెలుసుకో, నీ యొక్క ప్రవర్తన అందరికీ ఆదర్శంగా ఉండాలి. లక్షలాది మంది యువతి యువత నిన్ను ఐకాన్గా భావిస్తుంటే నువ్వు చేసే దొంగ పనులు వాళ్ళు వాళ్ళు నేర్చుకోరా అని ఆయన గడ్డి పెట్టాడు. సినిమా హీరో, నేను అల్లు అర్జున్కి గురించే మాట్లాడతా, సినిమా హీరోలు అందరికీ కూడాను ఇది వర్తిస్తుందంటాను. ప్రతి వాడు ఏదో పెద్ద పోజు పెట్టి ఏదో జులపాలు ఇట్లా ఎగరేసి అలా ఎగరేసి ఇలా ఎగరేసి చాలా చాలా చండాలపు వేషాలు చేస్తారంటే వాళ్ళ పుట్టుక ఏదో గొప్ప పుట్టుక అయినట్టు, అసలు వాళ్ళు ఏదో ఏదో అసలు మానవ మా మనుషులకి సంబంధం లేని పుట్టుక ఏదో అయినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. అదే ఇంకొక ఆయన అట్లాగే చెప్తూ ఆయన విష్ణుమూర్తి గారు చక్కగా చక్కగా క్రాఫ్ పెట్టుకో, చక్కటి వెంట్రుకలు పెంచుకోవాలి, చిరిగిపోయిన అంగే వేసుకుని చిప్పి చింపిరి జుట్టు వేసుకుని లాగు పెట్టుకో లాగు పెట్టుకోవాలి, లాగు వేసుకుంటాడు. పక్షవాతం వచ్చిన వాడిలాగా చెయ్యి ఇలా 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 రుద్దుకుంటున్నావు. Is this the way teaching your fans? Moreover వాడి జేబుల్లోకి వెళ్ళి మూడు వేలు నాలుగు వేలు డబ్బులు తీసుకుంటున్నావు, గుంజుకుంటున్నావు. అది వాడి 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 పేరెంట్స్ దగ్గర నుంచి బలవంతంగా లాక్కుని తెస్తున్నాడు వాడు ఆ డబ్బులు. అవి నువ్వు ఆ ప్రీమియర్ షోలో వాడు తగలబెడుతున్నాడు. ఆ షోలు చూడటానికి వచ్చేది పేదవాడు, అతి పేదవాడు డబ్బును ఆ డబ్బును అన్న వాళ్ళ అమ్మ నాన్న దగ్గర లాక్కుని తీసుకొస్తున్నాడు. అదేమంటే వాళ్ళని చూసి నవ్వుతున్నావు నువ్వు, నీకు ఇట్లా నవ్వటానికి నీకు ఎలా మనసు వస్తున్న వస్తున్నదయ్యా అని చెప్పి ఆయన అన్నాడు. నిజంగానే వీళ్ళు అబ్బో అసలు వీళ్ళు వ్యాన్లు, వీళ్ళు క్యారవ్యాన్లు, వీళ్ళ వీళ్ళ స్పెషల్ ఫ్లైట్స్, వీళ్ళ సొంత ఫ్లైట్స్ అన్న విమానాలు. ఈ అబ్బాయిని అంటారు, ఈ అబ్బాయికి విమానం ఉందో లేదో నాకు తెలీదు, కానీ నిజంగా వీళ్ళ పోకడలు మామూలుగా ఉండవు. ఇది ఎందుకు వచ్చిందంటే ఈ ఫ్యాన్స్ మూలంగానే వచ్చిందంట. నేను ఎవరో ఇవ్వలా, ఈ ఫ్యాన్స్ మూలంగా నేను వేలకు వేలు వేలకు వేలు. ఈయన ఇంకొక మాట అన్నాడు విష్ణుమూర్తి గారు, నువ్వేం గొప్ప పని చేసావయ్యా, నీ వెనకాల ఉండాలి మీ నాయకుడు, మీ నాయన కూడా బాధపడిపోతున్నాడు, నిన్ను ఎవరో బాధ పెట్టారని పోలీసులు పోలీసులు ఏంది నువ్వు ఒక్కరోజు కూడా నిద్రపోలేవు, పోలీస్ ఆఫీసర్ని పట్టుకుని నిందలేస్తావా వాడి మీద, వాడి మీద ఎక్కి ఉచ్చబోసి ఉచ్చబోస్తావా, పాయఖానాకి వెళ్తానంటావా, బెత్తం అందుకుని పిర్రలు పగలగొడతాం. ఎంత గొప్ప మాట అండి, ఒక తండ్రి అనే మాటే అన్నాడు. సంపద సృష్టిస్తారు, సంపదిస్తారు అని అంటారు ఈ పోలీ ఈ ఈ సినిమా వాళ్ళు. సినిమా ఇండస్ట్రీ ఒక సిక్ ఇండస్ట్రీ, దానిలో ఉన్న ఏదో కొంతమంది బాగుపడ్డారు తప్ప అది ఎప్పుడు కూడాను అది సిక్ ఇండస్ట్రీని ఎదిగోనే ఎవరో పక్క ఆయన చూసి ఈయన కూడా ప్రొడ్యూసరే, మొత్తం నెత్తిన గుడ్డేసుకుపోయాడు, ఏం సంపాదించాడు, ఏం పెట్టాడని ఏమైందని ఈ సినిమాలో ఉన్న అంతా కూడా దండుకోవటము, మొత్తము డబ్బులు ప్రీమియర్ షోలు. ఒకప్పుడు అడవిరాముడు సినిమా నూట నూట యాభై నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది ఆ సినిమా. ఆ సినిమా అట్లా ఆడినప్పుడు ఎంత డబ్బు వచ్చిందో, కలెక్షన్ వచ్చిందో, వీళ్ళు ఈ ప్రీమియర్ షోలోనే అంత డబ్బు కలెక్ట్ చేసేసి వాళ్ళ జేబులు, ప్యాంటులు, జేబులు పది నూట పిండుకుంటున్నారు. ఆ జేబులు ప్యాంట్లన్నీ నింపుకుంటున్నారు, మొత్తం జేబులన్నీ నింపుకుంటున్నారు. ప్యాంట్లలో ఎన్ని జేబులు ఉంటే, చొక్కాల్లో ఎన్ని జేబులు ఉంటే నింపేసుకుంటున్నారు. మా జోలికి వస్తే మాత్రం తోలు తీసి ఆరబెడతాం అని అన్నాడు. Hats off to him. నిజంగా ఈ మాత్రము ఈ కఠినత్వం ఉంటే ఇది ఇది ఒక్కటే కాదండి, ట్రాఫిక్ రూల్స్లో కూడా ఉండాలి కఠినత్వము. ఎవడైతే రూల్స్ రోబే చెయ్యడో వాడిని బెత్తం ఇట్లాగ తోలు ఒలి చేయాలంటా నేను నిజంగా చెప్తున్నాను, తోలు ఒలి చేయాలి. ఎప్పుడైతే ట్రాఫిక్ రూల్స్ని వాడు బేఖాతరు చేస్తాడో అట్లాంటి వాడికి పదివేలు పది పది వేల రూపాయలు ఫైన్ వేస్తే వాడు సరిగ్గా చక్కగా అవుతాడు. ఎందుకంటే ఈ చెత్త జనాలు, ఈ ఇండియాలో ఉన్న ఈ దరిద్రులు, చదువుకున్న వాడు కూడాను చదువుకొని ఎదవలాగా ప్ర ప్రవర్తించేవాళ్ళు, అసలు బుద్ధి జ్ఞానాలు లేకుండా ఉండేవాళ్ళు, అసలు కొంచెం కూడా కామన్ సెన్స్ ఉపయోగించని వాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఏంటంటే ఒక లా అనేది, ఒక చట్టం అనేది దాన్ని పట్టించుకోరు. ఎందుకంటే ఎవడో ఒకడు మా వాడే ఉన్నాడు అక్కడ పోలీస్ స్టేషన్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, వాడు ఆఫీస్ ఆఫీసర్ ద్వారా మేమేదో మేమేదో చేసుకుంటాం అనే ధైర్యం అనమాట. ఎందుకంటే పోలీస్ ఆఫీసర్లలో కూడాను లంచగొండితనాలు, లేకపోతే డబ్బుకి కక్కుర్తి పడే ఆఫీసర్లు ఉండటం వల్ల ఇవి జరుగుతుంది. ఒకదానికి ఒకటి ఒకదానితో ఒకటి వెబ్బులాగా ఒకటి ఒకటి ముడేసుకుపోయినాయి అనమాట. అందుకని ఈ వ్యవస్థలన్నీ ఇట్ట సర్వనాశనం అయిపోయినాయి. కాబట్టి జనాల్ని పిచ్చివాళ్ళు చేసి రాజకీయ నాయకులు ఒక పక్క పిండుతున్నారు ట్యాక్సుల రూపంలో, అడ్డమైన ట్యాక్సుల రూపంలోనూ అడ్డమైన ధరలు పెంచేసి. ఇదిగో ఈ సినిమా వాళ్ళేమో ఇంకో రకంగా, అంటే రాజకీయ నాయకులు నన్ను ఈ సినిమా వాళ్ళు నెక్సస్ అనమాట, అట్లా ఉందన్నమాట. మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం ఈ నెక్సస్ ఎట్లా ఉంటుంది అనేది. అయితే కాబట్టి ఏంటంటే ఇది ఇది మాత్రము చాలా గొప్పగా మాట్లాడాడు ఆయన విష్ణుమూర్తి గారు మాత్రము. ఇట్లాంటి ఆఫీసర్లు ఉంటే ఈ సినిమా పిచ్చి పిచ్చి వాళ్ళకి, సినిమా పిత్రేసులు అందరికి కూడా వదిలిపోతుంది, పట్టిన దయ్యం వదిలిపోతుందంట నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒకటి లీడర్లు ఎలా ఉంటే కుర్రాళ్ళు ఎలా ఉంటారు. ఆ లీడర్ సరిగా లేకపోతే అట్లా అందే జులపాలు ఎగరేసుకుంటున్నావు, నిక్కరేసుకు తిరుగుతున్నావు, లాగులు వేసుకున్నావు, చక్కగా క్రాఫ్ట్ కట్టింగ్ పెట్టుకోవాలి, చక్కగా ట్రై పెట్టుకోవాలి, చక్కగా ఇది చేసుకోవాలి, అట్లా ఉండాలి. అంతేగాని ఇప్పుడు ఫారిన్ ఫారినర్స్ని మనం చూస్తూ ఉంటాం, వీళ్ళందరూ ఫారినర్స్ని బాగా ఇమిటేట్ చేస్తుంటారు. వాళ్ళు ఇట్లాగే ఉంటున్నారా? వాళ్ళు మొత్తం సమ్మర్ కట్ చేసేసుకుంటారు, చక్కగా కట్ చేసుకుంటారు. వాళ్ళకి ఇన్ని పోకడలు ఏమీ ఉండవు అసలు. ఎవ్వరు కూడా ఇట్లా హాలీవుడ్ యాక్టర్లు కూడా మనకే ఉన్న మాయరోగమే, మన యాక్టర్లకే ఉన్న మాయరోగం ఇదంతా. కాబట్టి ఏంటంటే ఈ పిచ్చి తగ్గాలంటే, ఈ పట్టిన దయ్యం వదలాలంటే ఇట్లాంటి ఖచ్చితమైన ఆఫీసర్లే ఉండాలి డిపార్ట్మెంట్లో అంటాను. అదండి సంగతి. కాబట్టి hats off to hats off to him once again Vishnumurthy గారు, వెరీ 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 నైస్, చాలా గొప్పగా చేశారు. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, చాలామందికి కడుపు రగిలిపోతున్నది మా ఆఫీసుల్లో, మా ఆఫీసర్లలో ఈ సినిమా వాళ్ళ పట్ల. నేను ఒక్కడనే నేను బయటకు వచ్చాను, ఎందుకంటే నాకు బాధ్యత ఉంది ఈ సమాజం పట్ల, యువత పట్ల బాధ్యత ఉంది, వాళ్ళు చెడిపోతున్నారనే భయం బాధ ఉండటం వల్ల నేను ఇలా చేస్తున్నాను. హ్యాట్స్ ఆఫ్ నిజంగా చాలా బాగా చెప్పారు. ఇట్లాంటి ఆఫీసర్లు కనుక ఒక ఒక్కొక్క ఒక నలుగురు నలుగురు ఒక్కొక్క రాష్ట్రానికి ఉంటే అంతా కూడాను చక్కగా అయిపోతుంది. యువత అంతా, యువతకి పట్టిన దయ్యము, వాళ్ళకి పట్టిన దుమ్ము అంతా వదిలిపోతుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.